ఓయ్, నీకు ఒకటి చూపించిన గోదావరి కాదులే. అండ్ నాలాంటి గుడ్లు గూబలు తిరిగే టైం వరకు మెలకువగా ఉండి సూర్యుడు వీపులు వాయించే టైంకి లేచే మహానుభావులు చాలామందే ఉంటారు కదా. సో నేను కూడా అదే టైప్ అనమాట. సో నాలాంటి దానికి ఇట్లాంటి ఎర్లీ మార్నింగ్ sunrise చూసే భాగ్యం చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. లైక్ ఏదైనా ట్రిప్కి వెళ్ళి సన్ రైజ్ చూద్దాం పా అంటే నిద్ర ముఖ్యం అనుకునే టైప్ నేను. అలాంటిది ఇలాంటి బ్యూటిఫుల్ సన్ రైజ్ ఉంటే మీతో షేర్ చేసుకోకుండా ఎలా ఉండాలి? షేర్ చేసుకోవాలి కదా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ ఆ షైనింగ్ వచ్చి ఆ గోదావరి మీద అలా పడుతుంటే ఎంత బాగుందో కదా. అసలు రియాలిటీలో కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా అంటే చాలా బాగుంటుంది వ్యూ కదా. నేచర్ని నేచర్లా ఉండనివ్వాలి కానీ ఎంత మంచి అనుభూతిని ఇస్తుంది మనకి. మనమే నేచర్ని పాడు చేస్తూ ఉంటాం. సేవ్ నేచర్ యార్. చూడండి చూడండి మా పచ్చడి పొలాలు. సరే బాయ్, వెళ్ళొస్తా మరి.